చంద్రుడారా ఇంద్రుడైరాధీరా ఏ నాడూని పరిపాాలనమాకు వర నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం జనగణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా పలుతరమునుమము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధ వైకాళి అన్ని సేవలు చూపించినటువంటి వ్యక్తి ఎన్నో పేద వ్యక్తి మన మనం ప్రభాకర్ కోరుతున్నాను వేదిక మీద మీ అందరికి నమస్కారం వేదిక ముందున్నవా మీ అందరికి నా నమస్కారాలు ఈరోజు కమలాకర్ రెడ్డి ఈ పరిచయ కార్యక్రమం నన్ను పిలవడం మీ అందరి ముందు నేను నిలబడి మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది నేను నేను మీ శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి లాగా లేకపోతే మీ గిరి మాట్లాడినట్టు కానీ తమలాకర్ రెడ్డి మాట్లాడినట్టు కానీ నేను మాట్లాడలేను నేను పని చేయగలుగుతా పని పని చేసి పని చేసి చూపిస్తాం నేను ఒక్కటే చెప్పేది రూరల్ ఇన్ఛార్జ్గా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి మన రూరల్లో ఒక మీటింగ్ పెట్టి అతను మాట్లాడకుండా తక్కువ చేత నన్ను అనవసరమైన మాటలు అనిపించాడు అవన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడు దానికి సమాధానం ఉండదు దానికి నేను ఒక్క మాట కూడా మాట్లాడను ఎందుకంటే పైన భగవంతుడు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు ఏ టైంలో చూసుకోవాలో ఆ భగవంతుడికి తెలుసు సో మనం చెప్పాల్సిన అవసరమే లేదు దాని గురించి కూడా మనసు నచ్చి ఏదో మనసు గాయపడి ఎక్కడ ఈ పార్టీలో చేరా నేను ఈ మధ్య సో మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే కార్యక్రమంలో మనం అందరం ఉన్నాం భాగంగా మీ అందరూ కూడా రేపు శ్రీధరికి ఓటేసి శాసనసభను పంపించి మనందరం చంద్రబాబు నాయుడిని ముందు ఆ కుర్చీలో కూర్చోబెట్టాల తర్వాత నాది నెక్స్ట్ నేను మీ ఎంపీగా పోటీ చేస్తున్నాను నేను కూడా అదే రోజు ఇక్కడికి వచ్చింది మీ అందరూ కూడా నాకు ఓటేసి నన్ను గెలిపిస్తారని మీ అందరూ ఆశస్సులు ఉంటాయని కూడా కోరుకుంటున్నాను ఇంతకంటే నేను చెప్పేది ఒకటే ఇక్కడ కొత్త కాలం నుంచి కుడిపాలెం వరకు ఆ రోడ్డు దారుణంగా ఉందని విన్నాను కొంతమంది వచ్చి ఈ మధ్య చెప్పారు నేను రేపు ఎంపీగా గెలిచి వస్తే ఖచ్చితంగా రోడ్డు ముందు చేస్తాము అంటే ఈ పెళ్లి కట్టలు కూడా చాలా దారుణంగా ఉన్నాయని విన్నాను అటువంటి పనులు కూడా మనం చేయగలుగుతాము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఫండ్స్ తీసుకొచ్చి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసి చూపిస్తాము అందులో శ్రీధరం నాకు తోడు ఉంటే మీ అందరికి కూడా అదృష్టం ఇటువంటి ఇటువంటి మనిషి మీకు ఉండడం శాసనసభ్యుడిగా మీ అందరి అదృష్టం అతన్ని తప్పకుండా మీరు గెలిపించుకోండి ఎందుకంటే మీకు పన్ను కావాలన్నా అని చెప్పినట్టు మీరుగా అతని ఆఫీసులోకి మీరు పోయి ఎటువంటి కోరికలున్నా అతనితో మీరు మాట్లాడి స్వతంత్రం కూడా ఉంటది మీకు సో మీ అందరూ కూడా మనసులో అది గుర్తు పెట్టుకొని అదే హైదరాబాద్ లో ఉండే కాదు నెల్లూరులో ఉండే ఇక్కడి నుంచి మీకు పది కిలోమీటర్ల దూరమే ఎప్పుడు మీరు పిలిచిన వచ్చే వ్యక్తి సో మీరందరూ కూడా గుర్తు పెట్టుకొని మళ్ళీ కూడా చెప్తుందా ఖచ్చితంగా శ్రీధర్ని శాసనసభ్యునిగా గెలిపించాలా ఓటేసి ఈ సైడ్ స్పందన లేదు ఈ పక్క ఈ పక్క కూడా లేదు మీరు స్పందిస్తేనే రేపు ఓటేసేది మీరు ఏమయ్యా ఈ పక్క చూడు చేతి లేదండి సో అందరూ కూడా మీరు ఖచ్చితంగా మీరు సీజన్ గెలిపిస్తారు అట్లే నన్ను కూడా మీ అందరూ ఈ రోజు ఈ ఈ పరిచయ కార్యక్రమంలోనే మీ అందరినీ కూడా నేను మేమిద్దరిని మా ఇద్దరిని కూడా గెలిపిండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం